ఎవరో ఒకరు జనాలను మోసం చేయడానికి ఒకసారి చేసి చూస్తారు. Trial and error. మొదట బలయ్యేది అమాయక మహిళలు. వాళ్ళు ఇంకో 10 మందికి చెబుతారు, అక్కడ టెంకాయలు కడితే దారంతో అద్భుతం జరుగుతుందని. ఏమవుతుంది? అక్కడ మొత్తం పరిసరాలు దారాలమయం అవుతాయి. వాతావరణం మొత్తం టెంకాయలమయం అవుతుంది. టెంకాయలను ఎక్కడైనా నాటితే చెట్టు అయ్యేది. ఇప్పుడు పరిస్థితులు ఎలా అయ్యాయి? 50 రూపాయల టెంకాయ 150కి వ్యాపారం అవుతుంది. అక్కడ టెంకాయలు అమ్మేవాడిది ఒక అగ్రిమెంటు, టెంకాయలు కొనేవాడిది అగ్రిమెంటు. ఇక మతం ఎలా నిలబడుతుంది? ఇటువంటి పిచ్చి పనులను నమ్మడం మన తప్పు. గుడి లోపల ఒక కాయ, గుడి ముందు ఒక కాయ, మార్కెట్లో ఒక కాయ ఉంటుందా? మన జనాలకు కామన్ సెన్స్ ఉందా లేదా అని అనుమానం. సరే, ఆ కాయలు ఇళ్లకు తీసుకెళ్లొచ్చు కదా, అక్కడే ఎందుకు కట్టడం? రూపాయి పెట్టుబడి లేదు. ఒక్కటే పెట్టుబడి, టెంకాయలు, 100 మంది భక్తులు. సింపుల్ సూత్రం. ఒక టెంకాయ 50 రూపాయలకు కొని 200లకు అమ్ముతారు. ఎవరో కట్టి వెళతారు. వాళ్లకు తెలియదు వాళ్ళ కట్టిన టెంకాయ ఎక్కడుందోనని. కట్టిన వాటిని విప్పేసి మరొకరికి అమ్ముతారు. చాలా గుళ్ళల్లో ఇది జరుగుతోంది. ఒక కాయ 20 మందికి విక్రయిస్తారు. 20 ఇంటూ 200 ఎంత అవుతుంది? 4000 సంపాదించాడు. ఒళ్ళొంచి కష్టపడలేదు, ఏమీ లేదు. ఒక కాయ అంతే. ఇలాగే జరిగితే జనాలు ఏం చేస్తారు? కష్టపడడం మానేస్తారు. దీనికి ప్రేరణ ఇస్తున్నది 90% మహిళలు. దీన్ని మొదట వదిలేయాలి. ఇది నా విన్నపం. ఎందుకంటే మనలోని మౌఢ్యం తర్వాత తరాలకు మూఢనమ్మకాలకు కారణం కాకూడదు. వాస్తవాలతో కలిసి బ్రతకడమే ఇంటి వాస్తు. గృహిణి జవాబుదారీతనంతో బ్రతకడం ఇంటి వాస్తు. ప్రతి ఒక్కరూ ఇంటి పరిస్థితిని తెలుసుకొని ఆశపడడం ఇంటి వాస్తు. అందరూ ప్రతి ఒక్కరిని గౌరవించడం ఇంటి వాస్తు. అందరూ మరొకరి కష్టానికి తోడుగా నిలిచి ఆపేక్షలు లేకుండా ప్రేమించడం ఇంటి వాస్తు. ఈ వాస్తవాలు విలువలను వదిలేసి ఏదో దక్షిణానికి తలుపు పెడితే సంపద వస్తుంది, ఉత్తర దిశన యంత్రం పెడితే డబ్బు వస్తుంది, అదెలా సాధ్యమని తెలుసుకోవాలి. అటువంటి యంత్రాలు రాసేవాళ్ళు ఎంత తపస్సులు చేసి ఉండాలి. అదేదో కంపెనీ యంత్రాల ప్రింట్లు తీసుకొని ఇళ్లలో పెట్టుకుంటే మంచి జరగదు. కొంతమంది ఇళ్లలో చూశాను, గార్ధబం, గుర్రాల ఫోటోలు పెట్టుకుంటారు, డబ్బులు వస్తాయని. దాని బదులు 2 గార్ధబాలను పెంచుకోండి. గార్ధబ పాలకు మంచి ధర పలుకుతుంది. క్యాన్సర్కు ఔషధం, కాస్మెటిక్స్ మెడిసిన్. గార్ధబం ఫోటోలు పెట్టుకుంటే డబ్బులు రావు, వాటిని పెంచుకుంటే డబ్బులు వస్తాయి.